ఆమెకు ఇద్దరు పిల్లలు. భర్త చనిపోవటంతో అతనికి దగ్గరైంది. విశాఖపట్నంలో సంచలనం సృష్టించిన మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడు క్రాంతికుమార్ను అదుపులోకి తీసుకున్నారు. భీమిలి దాకమర్రి లేఅవుట్లో మహిళను దారుణంగా హత్యచేసి ఆపై ముఖం మీద పెట్రోల్ పోసి నిప్పంటించాడు నిందితుడు క్రాంతికుమార్. మృతురాలు మాలికవలస ప్రాంతానికి చెందిన వెంకటలక్ష్మిగా గుర్తించారు పోలీసులు. ఈ ఇద్దరి మధ్య కొంతకాలంగా వివాహేతర సంబంధం ఉందని తెలిపారు. బాధితురాలిని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లిన నిందితుడు ఆమెను హత్యచేసి ఆపై గుర్తుపట్టకుండా ముఖాన్ని కాల్చేశాడు. పదేళ్ల క్రితం మృతురాలు వెంకటలక్ష్మి భర్త చనిపోయాడు. ఇద్దరు పిల్లలతో కలిసి వెంకటలక్ష్మి మారికవలసలో నివాసం ఉంటోంది. ఈ క్రమంలో ఆమెకు కొంతకాలం క్రితం క్రాంతికుమార్తో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్తా వివాహేతర సంబంధానికి దారితీసింది. ఏమైందో ఏమో కానీ క్రాంతి వెంకటలక్ష్మిని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి హత్య చేశాడు. ఆ తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టాడు. భీమిలి తగరపు వలస, విజయనగరం రోడ్డులోని లేఅవుట్ ప్రాంతంలో మహిళ మృతదేహం ఉన్నట్టు స్థానికులు శుక్రవారం పోలీసులకు సమాచారమిచ్చారు. దీంతో పోలీసులు హుటాహుటిన రంగంలోకి దిగారు. దాకమర్రిలోని ఫార్చ్యూన్ లేఅవుట్లో ఉన్న మహిళ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆస్పత్రికి తరలించారు. అనంతరం అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన వైజాగ్ పోలీసులు వెంకటలక్ష్మిని క్రాంతి హత్య చేసినట్టు నిర్ధారించారు. కాగా వెంకటలక్ష్మి మృతితో ఆమె పిల్లలు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.